అన్న నమస్తే అన్న. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా సిద్ధం అంటూ కూడా సభలు పెడుతూ ఉన్నారు. ఈరోజు సిద్ధం అనే ఫ్లెక్సీలకి ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. మరి ముఖ్యంగా ఆ సభల్లో ఆయన ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. గత ప్రభుత్వాల్లో ఇవ్వని పథకాలన్నీ కూడా నేను ఇచ్చాను, ఈ రోజున నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను మీకోసం, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి chandrababu naidu అయితే వ్యక్తి వ్యంగ్యంగా విమర్శలు చేస్తున్నారు. chandrababu naidu ఒక చంద్రముఖిలాగా సైకిల్ ఎక్కి లకలక అంటూ గ్లాస్ పట్టుకుని వచ్చి మిమ్మల్ని దోచుకోవడానికి వస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఆయనకి ఎటువంటి సమాధానం చెప్తారు?
నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ స్టంట్ ఇప్పుడు మొదలెట్టారనమాట. సిద్ధం. దేనికి సిద్ధం? రాష్ట్రాన్ని దోసుకున్నాను, ఈ దోసుకోవడానికి ఏమీ లేదు కనుక నేను ఇక సర్దుకోవడానికి సిద్ధమా, లేకపోతే ఈ రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని రాష్ట్ర యువతని నిర్వీర్యం చేసేసాను, ఇక మొత్తం వీళ్ళందరినీ నాశనం చేసేసాను కనుక నేను మళ్ళీ రేపు మారే గవర్నమెంట్ నన్ను తీసుకెళ్ళి జలపల్లి జైల్లో మళ్ళీ కూర్చోబెట్టడానికి దానికి సిద్ధమా, లేక ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కానీ ఒక భవిష్యత్తు కానీ లేకుండా నిర్వీర్యం చేసేసి మళ్ళీ ఎలక్షన్ల కోసం సిద్ధమని వస్తున్నాడు. అసలు దేనికి దేనికి సిద్ధం? మిమ్మల్ని ఆల్రెడీ ప్రతి ఆంధ్ర ఐదు కోట్ల ఆంధ్ర జనం ఆల్రెడీ సిద్ధంగానే ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు మిమ్మల్ని మళ్ళీ తీసుకెళ్ళి ఆ చర్లపల్లి జైల్లో కూర్చోబెడదామా, మీ అవినీతి అంత ఆరోపణలు మొత్తం మళ్ళీ పెట్టి మళ్ళీ ఈసారి బయటికి వెళ్ళి బయటకు వచ్చే అవకాశం కూడా లేచేద్దామని జనం సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధం కాదు, మీరు సిద్ధం. సిద్ధం అనే మాట మీ నోట్లోంచి వచ్చిందంటే అది దీనికి మీరు అన్నిటికీ తెగించిపోయి సిద్ధం అనుకుంటున్నారు అంతే. ఈ దాంట్లో ఇంకా ఏమీ లేదు. బాబు గారు ఏంటి గ్లాస్ పట్టుకొని లకలక అంటున్నారా, ఆయన లకలక అంటున్నారా ఇంకోటి అంటున్నారా అనేది మీ మాటల్లోనూ మీ దీంట్లోనూ తెలుస్తుంది. నిన్న నిన్నగాక మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనే మీ బేలాముఖం, మీ దీనస్థితి, రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచినప్పుడున్న అహంకారం, ఇప్పుడు రెండు వేల లాస్ట్ ఇరవై నాలుగు సభలో జరిగిన మీ ముఖంలోనే తెలిసిపోయింది ఆల్రెడీ. మీరు ఈ రాష్ట్ర ప్రజల్ని మా హింసించి చేశారు, వాళ్ళు మిమ్మల్ని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరు సిద్ధం అవ్వండి అంతే తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. రెండు బటన్లు నొక్కాలా, నొక్కడానికి రెడీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ మీరు నొక్కిన బటన్లన్నీ కూడా జనాలకు పంచింది ఎంత, మీరు దోచుకుంది ఎంత, అది కూడా క్లియర్గా చెప్తే దానికి నొక్కడానికి రెడీగా ఉన్నారు. ఇవన్నీ వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. మీ గుట్టంతా బట్టబయలైపోయింది. మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా అనర్హులుగా చేయించడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరు సిద్ధమయ్యారు.
అంటే నా మనం అసెంబ్లీ సమావేశాలు చూసారు రీసెంట్గా, దాదాపు కోరం సభ్యులు లేకుండానే అసెంబ్లీ వాయిదా పడిన పరిస్థితులు చూస్తున్నాం అధికార పార్టీకి. ఎలా అనిపిస్తుంది అసలు?
ఇదే చెప్తుంది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు అచ్చెన్నాయుడు గారు కూడా తొమ్మిది గంటలకి అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అవ్వాలి. తొమ్మిది గంటలకు ఆయన అక్కడికి వచ్చి అసెంబ్లీ టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ఆ టైం చూపించి అసెంబ్లీ హాల్ చూపించి తొమ్మిది అయింది, ఇంతవరకు ఇక్కడ ఒక ఇంటరాక్టివ్ అవడానికి తొమ్మిదింటికల్లా టెన్షన్గా రావాలి, ఒక టైం పంక్చువాలిటీ ఉండాలని చెప్పి వాళ్ళు ఒక చిన్న వీడియో చేసి కూడా పెట్టారు. మిమ్మల్ని నమ్మి మీ ఎమ్మెల్యేలు కూడా రావట్లే అసెంబ్లీకి.
అదే
మిమ్మల్ని నమ్మి మీ ఎమ్మెల్యేలు కూడా మిమ్మల్ని నమ్మి పొజిషన్లో లేరు, మిమ్మల్ని ఈ నూట యాభై మందిలో గట్టిగా ముప్పై ఐదు నలభై మంది కూడా లేరు అక్కడ.
అదే
మీ అసెంబ్లీ సమావేశాలకి ముప్పై ఐదు నలభై మంది లేరు. ముప్పై ఐదు నలభై మంది ఎమ్మెల్యేలతో మీరు అసలు కోరం కూడా లేకుండా ఒక సభ నడిపారు. ఆ సభ నడిపిన దాంట్లోనే మీ బేలతనం బయటపడిపోయింది. ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం ఫిక్స్ అయ్యారు. రాష్ట్ర ప్రజలే ప్రజలే కాకుండా మిమ్మల్ని నమ్మి మా ఎలక్షన్లో ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్న మీ ఎమ్మెల్యేలు కూడా ఫిక్స్ అయిపోయారు. మీ అసమర్థత వల్ల, మీ అసమర్థత, మీ చేతకానితనం వాళ్ళకు కూడా అర్థమైపోయి మీతో ఉంటే వాళ్ళ భవిష్యత్తు కూడా అగమ్య గోచరం అయిపోతుందని చెప్పి ఆలోచనలు పడిపోయారు. రేపు ఎల్లుండో ఇంకొక నాలుగు రోజుల్లో మొత్తం కట్టకట్టుకొని అటు కాంగ్రెస్కో ఇటు ఇంకో దానికో ఇంకో దానికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు తప్ప మీ దగ్గర ఎవరు ఉండటానికి రెడీగా లేరు. ఇటువంటి ఆలోచనలు కూడా లేదు. ఇప్పుడు కూడా లాస్ట్ లాస్ట్ సభలో కూడా మీరు చేసిన అభివృద్ధి గురించి చెప్పించుకోండి, లేకపోతే నేను పలానా కంపెనీలు తీసుకొచ్చానని చెప్పించండి, లేకపోతే పలానా వాళ్ళకి నేను ఈ మంచి చేశానని చెప్పించండి. ఏదన్నా చెప్పించారు అసెంబ్లీ సమావేశాల్లో? ఎంతసేపు మీ బడ్జెట్ చెప్పించుకున్నారు తప్ప మీరేదో గారు అంత పగలు తీసేసి అంత పొడుగు పొడి చేస్తుంటే ఆయన ఈసారి ఎమ్మెల్యేకి ఎందుకు పోటీ చేయట్లా? ఇప్పుడు బాబు గారిని నేను హింసిస్తు విమర్శిస్తున్నాడు. విమర్శించిన పేరుని అని ఇంత మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేసేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినా, లేకపోతే ఈయన ఒక ఎమ్మెల్యేగా ఒక మినిస్టర్గా బందర్ని ఏమైనా డెవలప్ చేసినా, మీరు ఈసారి పోటీ చేసేవాళ్ళుగా మీరు పోటీ చేయట్లేదు. మీరు పోటీ చేస్తే మీ మొహాన్ని ఓటు కూడా వేయరనేగా. ఏదో నామకే వస్తాను మీ అబ్బాయిని ముందు పెట్టి ఓటమి మీరు ఎలక్షన్ ముందే ఓటమి ఒప్పుకునేగా మీరు తప్పుకొని మీ అబ్బాయిని పెట్టారు. మీరు కూడా విమర్శించేవాళ్ళు. ఏది జనసేనతో పొత్తు, జనసేనతో పొత్తు అనేది రాష్ట్రానికి ఒక ఇది రావాలంటే ఇవాళ జనసేన పొత్తు అనేది రావణుడు ఒక ఒక మీకు చిన్న ఉదాహరణ ఒక కథ. రావణుడు గొప్పవాడని చెప్పి రాముడు ఆ వానర సైన్యాన్ని లేకపోతే వాయు సుగ్రీవుల్ని ఇది చేసుకొని ఎల్లా రావణుడు గొప్పవాడు, అక్కడ రాముడు తక్కువైపోయి రావణుడు గొప్ప రావణుడు గొప్పలా లోక కళ్యాణం కోసం అవాళ్ళు జరిగింది, లోక కళ్యాణం కోసం జరిగింది. ఆ జరగటం వల్ల వానర సైన్యము వాయు సుగ్రీవులతో సహకారం ఎన్ని తీసుకొని రావణుడే రాక్షసుని ఆ ఈ లోకం నుంచి ఇది చేశారు. అలాగే ఈ రోజు కూడా ఇక్కడ ప్రజెంట్ నడుస్తున్న గవర్నమెంటు రాక్షస గవర్నమెంట్ ఉంది. ఈ రాక్షస గవర్నమెంట్ని నుంచి ఈ ఆంధ్ర ప్రజల్ని కాపాడాలంటే ఆ విపక్షాలు ఒక కూటమిగా ఏర్పడి దాని దాని ద్వారా ఎలక్షన్కి వెళ్ళాలి. బీజేపీతో పొత్తు కోసం ఎంపర్లాట, బీజేపీతో పొత్తు కోసం మేము ఎంపర్లాటం ఏంటండి బాబు? బీజేపీతో పొత్తు కోసం అసలు ఎప్పుడు బాబు గారు ఢిల్లీకి వెళ్ళి వచ్చారా అనగానే మీకు ఒక రకమైన దడ వచ్చేస్తుంది. ఆ మరుక్షణం ఆ మరు గంటకి మీరు వెళ్తున్నారు, గంటలు గంటలు కాపలా కాస్తున్నారు, గంటల గంటల కాపలా ఉండి అపాయింట్మెంట్లు అడుగుతున్నారు. నిన్న రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్పారు, గంటన్నర సేపు మీరు లోపల కూర్చొని అంటే కేవలం పదిహేను నిమిషాలు మీకు పిఎం గారు ఏదో అందరూ సీఎంలకు ఇచ్చినట్టు ఒక అపాయింట్మెంట్ ఇచ్చారు. అక్కడ రాజకీయం ఏం జరగలేదు, రాజకీయ ఇదేం జరగలేదని చెప్పుకొచ్చారు. అమిత్ షా అపాయింట్మెంట్ కోసం చాలాసేపు వెయిట్ చేశారు. ఆయన మీ ముఖాన్ని కూడా చూడటానికి ఇష్టం లేక మీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్తున్నారు. ఈ దీంట్లోనే అర్థమైపోయింది కదా. ఈ ఇందులో పొత్తు కోసం బాబు గారు ఎంపర్లాడటం ఏంటి, మీరు ఎంపర్లాడకుండా ఉండటం ఏంటి? బాబు గారి కన్నా ఎక్కువ ఇంకా ఎంపర్లాడుతున్నారు మీరు. అది వాళ్ళ అధికార పక్షంలో ఉన్నారు, మీరు అభివృద్ధి చేస్తుంటే మీ వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుంటే ఆ అభివృద్ధి చెప్పుకోండి జనాలకి, ఆ అభివృద్ధి చెప్పి ఓటడగండి. నేను ఫలానా అభివృద్ధి చేశానండి దాని ద్వారా ఓటడగండి, అంతే తప్ప అది ఏమి చేయకుండా టీడీపీ జనసేన పొత్తు వెళ్తుందా, టీడీపీ బీజేపీ పొత్తు వెళ్తుందా, ఎవరు ఎవరు పొత్తు వెళ్తే ఏముందండి? మీరు గొప్ప పని చేస్తుంటే పేర్ని నాని గారు మీరు మీరు నియోజకవర్గ అభివృద్ధి చేస్తుంటే, ఒక మంత్రిగా రాష్ట్రానికి ఏమైనా మంచి చేస్తుంటే ఆ అభివృద్ధి గురించి ఆ మంచితనం గురించి చెప్పుకునే వాళ్ళుగా మీకు చెప్పుకోవడానికి ఏమి లేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు పేర్ని నాని గారు.